ఫ్యూచర్ సిటీ పేరుతో కాంగ్రెస్ మోసం. ఫార్మా భూముల్ని వాడటం చట్టవిరుద్ధం. ఆ భూములతో ప్రభుత్వం రియల్ ఎస్టేట్ దందా. రైతు భూములను గుంజుకోవడం అభివృద్ధి. ఎన్నికల్లో చెప్పింది ఒకటి, నేడు చేస్తున్నది ఒకటి. revanth reddy సర్కార్పై జాతీయ సంఘాల ప్రతినిధులు, నిజ నిర్ధారణ కమిటీ సభ్యుల ఫైర్. ఫార్మా రైతులతో మాట్లాడిన పర్యావరణవేత్తలు, ఫెన్సింగ్ వేసిన రైతుల భూముల పరిశీలన. ఫార్మా గ్రామాల్లో పర్యటించి వివరాలు తెలుసుకుంటున్న జాతీయ సంఘాల నాయకులు. జాతీయ సంఘాల నాయకులు వచ్చిండ్రు మొత్తానికి ఫార్మా భూములు గుంజుకోవద్దు, చట్టవిరుద్ధం ఇది, ఆ భూములతో రియల్ ఎస్టేట్ దందా ఎట్లా చేస్తారు అంటే, రియల్ ఎస్టేట్ దందా అంటే ఏమున్నది, ఇప్పుడు ఏదైతే ముప్పై ఎన్ని వేలు ప్రస్తుతానికి పదివేల ఎకరాల దాకా సేకరించినట్టున్నారు. ఈ పదివేల ఎకరాలను ఏం చేస్తారు, ఇగో ఇటు ఇక్కడ అభివృద్ధి చేస్తాం మేము అంటే సామాన్యులు పోయి కొనుక్కుంటారు ఫ్లాట్స్, లేదా పెద్ద పెద్ద బడా బడా బిల్డర్లు, లేదా బడా బడా వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పోయి కొన్ని ఎకరాలకి ఎకరాలు అక్కడ కొంటారు. కొని దాన్ని డెవలప్ చేస్తుంటారు. ఆ డెవలప్ చేసే క్రమంలో అక్కడ ఏదైతే వెయ్యి రూపాయల గజమో రెండు వేల రూపాయల గజమో ఉన్న భూమి కాస్త అమాంతం ఇరవై వేలకో ముప్పై వేలకో లక్ష రూపాయలకో గజం చొప్పున పెంచుతారు. పెంచడం వల్ల అది ప్రభుత్వము దాన్ని క్యాచ్ చేసుకుంటుంది. ఇదే రియల్ ఎస్టేట్ దందా. ఇదే రియల్ ఎస్టేట్ దందా అంటే లేని కాడ భూమి సృష్టించడం ఒకటేసారి. భూమి రేట్ అక్కడ ఏముండదు, ఇన్ని రకాల ఇది ఫ్యూచర్ సిటీ అని, ఆ ఏఐ సిటీ అని, స్పోర్ట్స్ సిటీ అని, ఇట్లా లేని అన్ని సృష్టించి ఒక ఒక మంచి వీడియో తయారు చేస్తారు. ఏఐ వీడియో తయారు చేసి ఇట్లా ఉండబోతుంది సిటీ అంటే ఒక్కొక్కడు ఉంటాడు కదా, ఇక ఆశపడేటోళ్ళు. కోటాను కోట్లు ఉన్నాడు ఏం చేస్తాడు, ఏదో ఒక్కొక్కడ పైసలు పెడతాడు, వానికి పోయేదేమున్నది. ఇక అట్లా ఒక పెద్దోళ్ళతో కొంతమందితో అక్కడ పెట్టుబడులు పెట్టేయడం వల్ల ఆటోమేటిక్గా అక్కడ అభివృద్ధి చెందుతుందేమో అనుకొని సామాన్యులకు ఆశ పుడుతుంది. అరే అడిగి పోతే మన బతుకులు కూడా బాగుంటాయేమో, మరి మనం కూడా లక్ష రూపాయలు రెండు లక్షలు సంపాదిస్తాం కదా నెలకు, ఈ IT IT జాబులు చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆశ పుడుతుంది. పోయి ఎంత గజం ల్యాండ్ అక్కడ అంటే ఇరవై వేలు అంటే తక్కువ ఉన్నప్పుడే కొనుక్కోవాలి మనం, తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుంటే రేటు పెరుగుతుంది, తర్వాత అమ్ముకోవచ్చు, లేకపోతే అక్కడనే స్థిరపడవచ్చు. ఈ రియల్ ఎస్టేట్ దందా చేస్తాను అన్నట్టు ప్రభుత్వం.